ఆంధ్రప్రదేశ్ మదర్ తెరిసాదివ్యాంగులసేవాసమితి రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన దివ్యాంగుల రీవెరిఫికేషన్లో భాగంగా భాగంగా వెరిఫికేషన్ పూర్తయిన వారి అర్హుల మరియు అనర్హుల జాబితాను సంబంధిత గ్రామ వార్డు సచివాలయాలలోని డిజిటల్ అసిస్టెంట్ వద్ద సంబంధిత అర్హులైన దివ్యాంగులకు సదరం సర్టిఫికెట్లు, పెద్ద కార్డు, చిన్న కార్డు రాష్ట్ర వ్యాప్తంగా అందజేస్తున్నప్పటికీ రాష్ట్ర అధ్యక్షుడు షాకిర్ హుస్సేన్ మాట్లాడుతూ కడప జిల్లా ప్రొద్దుటూరు మున్సిపాలిటీ మరియు ప్రొద్దుటూరు రూరల్ మండలంలోని సచివాలయాల నందు డిజిటల్ అసిస్టెంట్లు మాకు సదరం సర్టిఫికెట్ రెండు పెద్దది చిన్నది కార్డులు ఇవ్వవలసిందే ఉండగా కేవలం పెద్ద కార్డు మాత్రమే ఇస్తూ చిన్న కార్డు ఇవ్వడం లేదు. ఈ విషయాన్ని మేము సచివాలయం సిబ్బందిని అడగగా వారు స్పందించడం లేదు. మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలకు దరఖాస్తు చేయుటకు సదరం సర్టిఫికెట్ పెద్దది చిన్నది ఉంటేనే అర్హులుగా గుర్తించబడతాము. కావున సదరు సమస్య పరిష్కారానికి తగు చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము. స్థానిక ప్రొద్దుటూరు మున్సిపల్ కమిషనర్ ఎంపీడీఓ గారిని కలిసి వారి కార్యక్రమంలో ప్రజా సమస్యల పరిష్కార వేదికలో వినతి పత్రం అందించడం జరిగింది. స్పందించిన మున్సిపల్ కమిషనర్ గారు ఎంపీడీఓ అర్హులైన దివ్యాంగులకు సదరం సర్టిఫికెట్ కాపీని వాట్సాప్ ద్వారా మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా వాట్సాప్ ద్వారా కాపీని అందిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో బదురుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు లక్ష్మీ కిషోర్, కమ్మగిరి రాముడు, వెంకట సుబ్బయ్య, హనుమంతు, భాష, నారాయణ, ఆసిఫ్ తదితర దివ్యాంగులు పాల్గొన్నారు. Thank you.
ఇక్కడ తిరుగు, ఇటు తిరుగు. నేను చూస్తాను బ్యాటరీ.
తోలుతావు, డ్రైవింగ్ బాగా చేస్తావా?
అంటే ఎప్పుడు మొన్న ఇచ్చినట్టుగా
కాదు సార్, ఇది ఇంతకుముందుది, నిన్న సంవత్సరం.
ఏమంటే కిందికి వాళ్ళ ఈయన తీసుకోవచ్చు కదా.
అట్లా ఎన్ని ఎన్ని
ఇట్లా ఎన్నికి
షాకీర్ షాకీర్.
రమ్మని ఎవరున్నారు?
అట్లా చేయడు పట్టుకో, నువ్వు అట్లా చేయడను అంతేలే.
ఉండిందా బోర్డు
ఫోటో చెప్తున్నాను. సచివాలయంలో ద్వారా దివ్యాంగులకు సదరం సర్టిఫికేట్ పెద్ద కార్డు చిన్నది వస్తుంది సార్. పెద్ద ఇస్తున్నారు ప్రింట్, చిన్నది ఇవ్వడం లేదు వాళ్ళు.
ఉమ్, అక్కడ ఇంతకుముందు గతంలో అక్కడే ఇచ్చినారు కదా.
ఇదైతే క్యారీ చేయడానికి అట్ట కాదులే సార్, ఇంతకుముందు పెద్ద చిన్న రెండు ఇస్తాన్నారు.
ప్లస్ ఇప్పుడు ఇప్పుడు
అదే సార్ నేను చెప్పేది, గతంలో సదరం తీసుకున్నప్పుడు ఒక పెద్ద సర్టిఫికెట్తో పాటు ఒక కార్డు ఇస్తాన్నారు.
ఉమ్. చిన్నది ఇస్తాన్నారు.
ఇప్పుడైతే ఓన్లీ మన సచివాలయాల ద్వారా వచ్చినప్పుడు ఓన్లీ సదరం సర్టిఫికెట్ మాత్రమే మీకు వస్తుంది. చిన్నవి రావడంలా వీళ్ళకి, వీళ్ళకి రావడం లేదు కదా.
అవును ఆల్రెడీ ఆల్రెడీ కొన్ని సచివాలయంలో ఇచ్చినారు సార్ కొందరికి.
మరి ఎందుకు వస్తే కానీ ఎందుకు ఇయ్యరు?
అందరికి వస్తాయి వస్తే
అదే సార్, కొందరికి ఇవ్వడం లేదు, కొందరికి వచ్చినాయంటే ఇస్తున్నారు
ఒకట్లే సార్, దాన్ని ఏమన్నా సైజ్ తగ్గించి ఏమన్నా చేసి ఇస్తామని.
వస్తే ఎందుకు ఇయ్యరు?
వాళ్ళ కలర్ కలర్ ప్రింట్ లేదు సార్ సచివాలయంలో కలర్.
అవును. ఆ. ఉమ్. ఉమ్. డౌన్లోడ్ అయిన వాళ్ళకి అందరికీ ఎవరికి వచ్చినా కూడా ఇచ్చేయండి. ఓకే, కలర్ వస్తుందా? ఆ, అవును అవునులే, కరెక్ట్ అది కూడా. సరే, డౌన్లోడ్ వేసినా వాళ్ళకు వాట్సాప్ అయినా పెట్టండి, వాళ్ళైనా ప్రింట్ చేసుకుంటారు. ఆ, మీరు అవును, అదే ఐడి కార్డు వాళ్ళకి, ఎందుకంటే బయటికి వెళ్ళేదానికి ఈ సదరం సర్టిఫికేట్ తీసుకొని పోవాలంటే కష్టం కదా, ఐడి కార్డు తీసుకెళ్తారు. ఓకే ఓకే, వచ్చేట్టుకంటే ఇచ్చేసేయండి. నేను కూడా రేపు డిఎల్కి మీటింగ్, మీ డిస్ట్రిబ్యూషన్ అయిపోతే డిఎల్ అందరికి కూడా ఒకసారి మీటింగ్ పెడతాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మదర్ తెరిసా దివ్యాంగుల సేవా సమితి ఆధ్వర్యంలో ఈరోజు మన ప్రొద్దుటూరు మున్సిపాలిటీ పరిధిలో మున్సిపల్ కమిషనర్ సార్ కలవడం జరిగింది. అదేవిధంగా మనం మండల మండల ఆఫీస్లో ఎంపీడీఓ సార్ కూడా కలవడం జరిగింది. ఎందుకంటే దివ్యాంగుల సదరం సర్టిఫికేట్లో భాగంగా ఈరోజు సచివాలయం సిబ్బంది సదరం సర్టిఫికేట్లు పెద్ద కార్డులు లాగా ఇస్తున్నారు. మరియు మన వికలాంగులకు ఇంకోటి కార్డు వస్తుంది, ఐడెంటిటీ కార్డు లాగా. ఆ దానిపైన మనం సార్ గారికి కలవడం జరిగింది. అయితే నిజంగా అయితే మనస్ఫూర్తిగా చెప్తున్నాను, మన మున్సిపల్ కమిషనరు మరియు మన ఎంపీడీఓ సార్ కూడా దివ్యాంగుల పైన చాలా సను సానుకూలంగా స్పందిస్తున్నారు. ఎందుకంటే ఇటువంటి ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గం రావడానికి వాళ్ళు సంతోషంగా నేను భావిస్తున్నాను. ఎటువంటి ఇటు అధికారం ఉండడం వల్ల దివ్యాంగులకు పెద్ద పోస్టులో ఉండే సార్లే గౌరవిస్తుంటే, చిన్న చూపు చూడకుండా పెద్ద సార్లే గౌరవిస్తుంటే, దివ్యాంగులకు సచివాలయం సిబ్బంది కూడా సచివాలయం సిబ్బంది కూడా వారు కూడా దివ్యాంగులకు మానవత్వం చాటి వాళ్లకు వచ్చానే వాళ్ళకు స్వానంగుల స్పందించి దివ్యాంగులకు కూడా వాళ్ళు తోడ్పాడించాలని తోడ్పాడియాలని మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటాను అన్న. ఓకే, thank you అన్నయ్య.